హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 74వ వీడియో అయితే వచ్చేస్తున్నారండి. అండ్ మనమైతే న్యూ అంటే కొత్త వారం స్టార్ట్ చేసేసాము. అండ్ సోమవారం రోజు ఫస్ట్ వీడియో మీరైతే అభయ ఆంజనేయ నుంచి మంచి కలెక్షన్స్తో మేము మీ ముందుకైతే వచ్చేసామన్నమాట. యాక్చువల్లీ సాటర్డే ఒక వీడియో అనేది రిలీజ్ అవ్వాల్సి ఉండే, కొంచెం బిజీగా ఉండటం మూలన సాటర్డే అప్డేట్ అయితే ఇవ్వలేకపోయాము. And Saturday as usual Sunday కూడా అంటే రిపీటెడ్ కస్టమర్స్తో షాప్ అంతా ఫుల్లీ క్రౌడీగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఈ సోమవారం రోజు అయితే మీకు వీడియో అనేది ప్లాన్ చేస్తున్నామండి. ఈ 74వ వీడియోలో చాలా మంచి కలెక్షన్, చాలా సూపర్ సూపర్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. And first of all shop ఎక్కడ అని షాప్ డీటెయిల్స్ అయితే వినండి. Guntur Vaishnavi wholesale cloth market opposite best price. And అలానే మనకు వచ్చరికి పక్కనే సిమ్స్ కాలేజ్ ఉంటుంది. బస్ స్టాండ్కి చాలా దగ్గరలో నియర్ బై తక్కువ డిస్టెన్స్లోనే మీకు వాసవి కాంప్లెక్స్ ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ మీరు గూగుల్లో సెర్చ్ చేసినా మీకు బయట అవుట్ ఫిట్టింగ్ పిక్ అయితే కనబడుతూ ఉంటుంది అనమాట, ఇలా ఉంటుంది అని. ఇందులో లోపలికి వస్తే మీకు ఏ అండ్ బి అని రెండు బ్లాక్స్ అయితే ఉంటాయి. ఏ బ్లాక్ లో మనకి స్టార్టింగ్స్ లోనే ఎడమ చేతి వైపు కిందకే మీకు 9వ నెంబర్ షాప్ లో మీకు అభయ ఆంజనేయ కట్ పీసెస్ పైన కింద రెండు వీరివే. And full saris, cut saris, cotton saris, అలానే మనకి ఫ్యాన్సీ సారీస్, ఇలా మీకు అన్ని రకాల కలెక్షన్స్ అయితే ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయి. సింగిల్ నుంచి బల్క్ గా మీరు ఎలాగైనా పర్చేస్ చేయొచ్చు. అండ్ ప్రైస్ అయితే మాత్రం కస్టమర్స్ కి కంప్లీట్ గా అనుకూలంగా అయితే ఉంటుంది. 299 వీడియోస్ అయితే సూపర్ సూపర్ హిట్ చేశారండి. ఇంకొకసారి thank you so much. అలానే కస్టమర్స్ కామెంట్స్ విషయంలో కూడా ఎంత సపోర్టివ్గా మాట్లాడారంటే చాలా మంది అంటే ఏం చెప్పాలంటే ధైర్యం ఇచ్చారు, పుషప్ చేశారు. ఎవరు ఏం ఆలోచించద్దండి, ముందుకు వెళ్ళండి, మీ వర్క్ బాగుంది, సారీస్ బాగున్నాయి, ఇలా చాలా చక్కటి మాటలు అయితే మాకు చెప్పారండి. Really thank you so much అనమాట. అండ్ ఇప్పుడు మనకు వచ్చరికి 10,000 5,000 బిల్ అది ఉందా అండి?
10,000 నుంచి
ఎవరైతే 10,000 బిల్ అనేది చేస్తారో వారికి వచ్చేసరికి 5% అనేది అమౌంట్ తగ్గుతుంది. యాజ్ యూజువల్గా అదైతే కంటిన్యూ అవుతుంది, గమనించండి. వీడియోలోకి వచ్చేస్తున్నాము. ఇది మన ఫస్ట్ కలెక్షన్.
First collection
okay, ఈ ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇప్పటి వరకు నారాయణపేట సారీస్ అనేది మీరు అంటే ప్యూర్ కాటన్ లో చూసారు. అలానే మనకి వచ్చేసరికి సెమీ కాటన్ అనమాట, అంటే మిక్స్డ్ కాటన్ లో చూసారు కదా. అలా కాకుండా నారాయణపేట పట్టు కాటన్ అనమాట, ప్యూర్ పట్టు అండి. ఇందులో మీకు మిక్స్ ఏం లేదు. ఇందులో మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి. ప్యూర్ పట్టు కాటన్ లో యాక్చువల్లీ చాలా మంది అడిగారంటే కాటన్ ఏంటంటే షింక్ అవుతుందని, లేదు అంటే మాకు ఐరన్ నీడ్ ఉంటుంది, ఐరన్ మాకు ఒక్కోసారి కుదురుతుంది, ఒక్కోసారి కుదరట్లేదు, సెమీ కాటన్ అయితే మాకు వద్దు, ఇంకేదైనా నారాయణపేటలో కొత్తగా ఏమైనా వచ్చినాయా అని చెప్పేసి మెసేజెస్ చేస్తున్నారు. ఇవేంటంటే ట్రెండింగ్, ఎవర్ గ్రీన్ ఫెస్టివల్స్ అనగానే ఈ కాంబినేషన్స్ కొంచెం అట్రాక్టబుల్ గా తెలుగుదనానికి దగ్గరగా ఉంటాయి కదా. ఉగాదికి మనకి మంచి కలెక్షన్ లో ప్రైస్ లో అనమాట. నారాయణపేట ప్యూర్ పట్టండి, కాటన్ కాదు. అండ్ మనకి డిజైన్స్ గమనించండి, బిగ్ బార్డర్ వస్తుంది. అండ్
పెన్ కలంకారీ డిజైన్స్ వస్తాయండి. మామూలుగా నారాయణపేట డిజైన్స్ పట్టులో ఏంటంటే మనకి 8 ఇంచెస్ బార్డరే వస్తుంది.
అన్నీ కూడా ఓకే.
ఇది మనకు వచ్చేసి 15 ఇంచెస్ బార్డర్ వస్తుంది.
ఓకే.
విత్ పెన్ కలంకారీ డిజైన్స్ వస్తాయి. టోటల్ దీంట్లో కూడా మళ్ళీ మనకి bulk item, number of designs వస్తాయి.
okay.
ఒక డిజైన్ రెండు డిజైన్స్ కాదు, కొన్ని డిజైన్స్ లో కలర్స్ ఉంటాయి, కొన్ని డిజైన్స్ లో కలర్స్ ఉండవు.
ఓకే అండి. ఇది మనం పళ్ళు బ్లౌజ్ ఇది ఓపెన్ చేద్దాము.
చూపిస్తాను. చెప్పండి.
ఓకే. ఇలా కలర్స్ అనమాట. గ్రీన్ కి మెరూన్, ఇవన్నీ కూడా ఎవర్ గ్రీన్ కలర్స్ అండి. అంటే ట్రెడిషనల్ ఇండియన్ కలర్ కాంబినేషన్స్ అనమాట. ఇవి అందరూ ఇష్టపడుతూ ఉంటారు.
పళ్ళు, plain blouse, Kalamkari design, sari design.
పళ్ళు, okay, sari design. Sari కూడా టర్న్ చేస్తాము మంచి.
వెరీ వెయిట్లెస్ ఉంటుందండి, వెయిట్ కూడా ఉండదు.
ఓకే, కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. రత్నావళి బ్లూ కలర్ కి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో కలర్ చార్ట్ కూడా ఓకే.
దీంట్లోనే కలర్ చార్ట్ కూడా ఉంది.
ఈ బ్లూ వేరు, ఈ బ్లూ వేరు గమనించండి.
3 colour matching,
ఈ బ్లూ వచ్చేసరికి రెండు రత్నావళి షేడ్ వస్తే, ఇది మనకి వచ్చరికి ఇంక్ బ్లూ షేడ్ వచ్చింది, గ్రీన్ కలర్ ఈ డిజైన్ లో. ఇది మనకి వచ్చరికి ఇది కమలం ఫ్లవర్స్ మారినే గమనించండి.
ఇది మరొక డిజైన్,
అలానే మనకి వచ్చరికి వీటిల్లో కూడా 3 కలర్ చార్ట్ అనమాట. రత్నావళి షేడ్, అలానే యాష్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. Colour chart and border pattern చాలా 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 బాగున్నాయండి. అండ్ వన్ మోర్ డిజైన్ అయితే చూద్దాము. మెంతి కలరు, అలానే మనకి వచ్చరికి చిలక బచ్చ, ఇది మనకి వచ్చరికి చిలకల డిజైన్, డీర్ డిజైన్ వచ్చింది. నైస్ అండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. ఓ 4 కలర్స్ వచ్చాయి. Okay, 5 colour chart, 5 colour chart ఈ డిజైన్ లో.
5 colour.
ఇలా మీకు అంటే మొబైల్ హోల్డ్ అవుతుంది.
ఇట్లా మీకు సెట్ వైజ్ కావాలని తీసుకోవచ్చు, సింగిల్ కావాలని తీసుకోవచ్చు అండి.
ఓకే,
ప్రైస్ అనేది మీరు సెట్ తీసుకున్నా సింగిల్ తీసుకున్నా ఒకటే ప్రైస్ ఉంటుంది. ఎందుకంటే హోల్సేల్తో పాటు రిటైల్ వాళ్ళు కూడా మనకి చాలా మంది అన్న మాకు మాకు అడుగుతున్నాం, మేము రిటైల్ కూడా ఎక్కువగానే ఇస్తున్నాము. అందుకోసం మీరు హోల్సేల్ తీసుకున్నా రిటైల్ తీసుకున్నా ప్రైస్ అయితే ఒకటే ఉంటుంది.
ప్రైస్ ఒకటే ఉంటుంది.
కాకపోతే ఏంటంటే మీరు 10,000 పర్చేజ్ చేస్తే హోల్సేల్ వాళ్ళకి డిస్కౌంట్ వస్తుంది.
5% అమౌంట్ తగ్గుతుంది బిల్ అమౌంట్లో గమనించండి.
మీరు ఒకవేళ రిటైల్ వాళ్ళైనా సరే ఏమంటే మేము ఒక అకేషన్ కావాలి ఒక 10,000 పర్చేజ్ చేస్తాము, రిటైల్ వాళ్ళైనా 10,000 పర్చేజ్ చేస్తే మీకు డిస్కౌంట్ అనేది వస్తుంది.
అలా మీరు 10,000 పర్చేస్ చేసేటప్పుడు సెట్ వైజ్ తీసుకోవాలని కూడా లేదండి. మీకు
మీ చాయిస్.
నచ్చిన చాయిస్లో మీకు నచ్చిన కలర్స్ సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంది, గమనించండి. అండ్ బ్లూ విత్ మనకు వచ్చేసరికి ఇది గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. అండ్ అలానే మనకు వచ్చేసరికి ఇది కూడా ఇదే డిజైన్లో ఇది మళ్ళీ మనకి అంబారీ ప్యాటర్న్ వచ్చింది, గమనించండి.
ఇలా అదే డిజైన్లో
సో నైస్ అండి, చాలా బాగున్నాయి. ఇది మనకి మంచి స్మాల్ పాకెట్ ఫోల్డ్ లాగా వచ్చింది అనమాట. రియల్లీ నైస్ అండి. And Guntur Vaishnavi complex and Abhaya Anjaneya cut pieces.
ఇదిగోండి, ఇలా కవరు ఫోటో రెండు వస్తాయి.
Okay, ఇది వన్ మోర్ డిజైన్.
ఇవన్నీ కూడా ఫ్రెష్ అండి. మీ ముందు ఇప్పుడు కవర్స్ ఓపెన్ చేసి డైరెక్ట్ చూపిస్తున్నాం.
ఇది మనకి పీకాక్ నిలబడినట్టుగా ఉందండి, చాలా బాగుంది. కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్స్ అనమాట. Really nice, complete light weight అండి. ప్యూర్ ప్యూర్ నారాయణపేట పట్టు అనమాట. అసలు కాటన్ అన్నమాట లేదు, మిక్సింగ్ అన్నమాట కూడా లేదండి, గమనించండి.
మేడం, ఇలాంటి డిజైన్స్ మనం ఏంటంటే కొంచెం డిఫరెంట్ ఐటమ్స్ని రేట్ రీజనబుల్లో ఇస్తున్నాం కాబట్టి స్టాక్ అనేది కొంచెం తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయండి ఒక్కొక్క ఐటమ్.
సో వన్ మోర్ design. అవును.
అది కొంచెం గమనించండి. ఏమంటే సెకండ్స్లో స్టాక్ అయిపోయింది, సెకండ్స్లో అవ్వండి, కొన్ని మినిట్స్లో అయిపోతూ ఉంటాయి. కొన్ని ఐటమ్స్ ఏంటంటే 5 మినిట్స్లోకే కొన్ని సింగలే ఉంటుంది.
అవును.
ఒకటే చీర ఉన్నది 5 నిమిషాల లోపు ఒక ఆవిడ అడిగారు అనుకోండి, ఇంకొక ఆవిడ అడిగితే లేదండి అనే చెప్తాము. అది కొంచెం గమనించండి.
ఓకే. ఇది మనం కొంచెం పోచంపల్లి లుక్ వచ్చిందండి. ఇది ఇంకొక డిజైన్ అనమాట. ఇందులోనే పర్పుల్ కలర్ ఉంది, బ్లూ కలర్ ఉంది. అన్నీ కూడా గుడ్ లక్ ఏంటంటే డార్క్ కలర్సే ఉన్నాయండి. అందరూ ఇష్టపడితే పడేదే ఎక్కువ డార్క్ కలర్స్ కదా, డార్క్ కలర్సే ఉన్నాయి అనమాట ఆల్మోస్ట్.
అసలు ఇట్లాంటి డిజైన్స్ ఇంత కలెక్షన్ అనేది ఇంతవరకు ఎవ్వరూ ఎక్కడా తెప్పించలేదండి.
ఇది కూడా కలంకారీ రియల్ ఇన్ని డిజైన్స్ అనేది.
నా వీడియోసే కాదు, మీరు వీడియోని ప్రైవేట్ చేయండి, ఎక్కడా ఈ కలెక్షన్ అనేది లేదు.
ఓకే. నిజంగానే మనం కూడా మన ఛానల్లో చెప్పాలంటే కూడా ఇలాంటి డిజైన్ ప్రమోషన్ ఇవ్వడం ఫస్ట్ టైము. ఇప్పుడు దాకా కాటన్ అయితే fresh pieces.
దట్టు మళ్ళీ ఫ్రెష్ పీసెస్ అండి, you know any defects.
Colours కూడా చాలా బాగున్నాయి. మంచి చిలకపచ్చ కలర్ అండి, సూపర్ ఉంది. అలానే బ్లూ కలరు. డిజైన్స్ చూడండి, ఇక్కడ మీకు ఫోన్ అనేది ఇది బాటిల్ గ్రీను, సేమ్ డిజైన్ లో బాటిల్ గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది. చిలకపచ్చ, రత్నావళి షేడ్, బాటిల్ గ్రీను, అలానే royal blue colour. Phone hold అవుతుందండి. ఎవ్రీ డిజైన్ క్యాప్చర్ చేస్తూ ఉంటారు. మీరు డిజైన్ మిస్ అవుతారు అన్న టెన్షన్ ఏం లేదు. సో కాబట్టి కొంచెం దూరం నుంచే చక్కగా ఫుల్ ఫిగర్ కనబడేటట్టుగా స్క్రీన్ షాట్స్ అనేది పెట్టండి షాప్ వాళ్ళకి. అప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు కోరుకున్న డిజైన్ వస్తుంది. లేకపోతే వచ్చిన తర్వాత ఈ డిజైన్ అనుకోలేదు, ఆ డిజైన్ అనుకోలేదు అన్న ప్రాబ్లం కూడా లేకుండా ఉంటుందన్నమాట. ఇది కూడా మంచి లిల్లీ ఫ్లవర్స్ డిజైన్ చాలా బాగుంది. ఇది బార్డర్ మీద డిఫరెంట్ డిజైన్ వచ్చింది. ఇది డిజైన్ చాలా సంథింగ్ ఉందండి, రియల్లీ నైస్.
ఇంకో బ్యూటిఫుల్ కలర్
షూర్ అండి, షూర్. ఓకే.
పళ్ళు, రన్నింగ్ శారీ.
సో ఇవన్నీ ఇలా మనకి పిక్చర్స్ లో వస్తాయండి, గమనించండి.
అసలు చూడండి, ప్రతి శారీ హైలైట్గా ఉంటుంది.
వెరీ నైస్.
మీకు నేను చూపించింది ఇప్పుడు దాదాపు ఒక 20 డిజైన్స్ చూపించండి.
అవును, 20 డిజైన్స్ చూపించుంటాం.
20 డిజైన్స్ ఒక్కొక్క డిజైన్లో 2 కలర్స్ ఉన్నాయి, ఒక్కొక్క డిజైన్లో 3 కలర్స్ ఉన్నాయి, ఒక్కొక్క డిజైన్లో 4 కలర్స్ ఉన్నాయి, ఒక్కొక్క డిజైన్లో సింగిల్ కలర్ ఉన్నాయి, ఒకే ఒక డిజైన్లో 5 కలర్స్ ఉన్నాయి.
కొన్ని డిజైన్స్ లో 5 కూడా, 5 కలర్స్ కూడా ఉన్నాయి.
ప్రైస్ వచ్చేసండి ఇది ఓన్లీ 499, 499 రూపాయలు మాత్రమే.
అవునండి, 499 మాత్రమే.
ఇది మటుకు ఓన్లీ ఫర్ 1 డే సేల్ అనే లెక్కేసుకోండి.
ఓకే.
నెక్స్ట్ డే 99% స్టాక్ అవైలబిలిటీ ఉండదు.
అవును. వీడియోలో 499లో మరొక పట్టు సారీ కలెక్షన్ అనమాట. అంతా కూడా లైన్స్ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ లైన్స్ అనమాట. వీటిలో కలర్స్ పింక్, బ్లూ, అలానే మనకి వచ్చరికి green colour, blue colour combination, green pink, అలానే మనకి నావీ బ్లూ కలర్ అండి. సో చూసారు కదా, నావీ బ్లూ కలర్ అనమాట. And one more and navy blue కలరే. ఇలా వేసామంటే ఆ పీస్ ఇంకొకటి వస్తేనే ఇలా వేస్తాం, గమనించండి. చిలక పచ్చ కూడా ఇంకొకటి వచ్చింది కాబట్టి అలా వేసాం. ఇందులో ఇంకొక కొత్త కలర్ అండి, పింక్ కలర్ అండ్ మనకి వచ్చరికి బ్లూ కలర్ కాంబినేషన్. ఇందులో వన్ ఆఫ్ the సారీకి మనము ఇది కొద్దిగా డిజైన్ కూడా మారిందనమాట. పళ్ళు బ్లౌజ్ చూపిద్దాము ఒక్కసారి అయితే.
ఇదిగోండి బ్లౌజు, పళ్ళు చక్కగా కవర్ అవుతుంది, గమనించండి. ఇది మళ్ళీ మనకి డిజైన్ కొద్దిగా మారింది. ఇది కొంచెం లైన్ కావాలంటే లైన్, ఇలా డిజైన్ కావాలంటే ఇలా డిజైన్ అనమాట. నావీ బ్లూ పింక్, అలానే మనకి one more navy blue and red colour combination. ఇది కూడా చూడండి, navy blue with red colour and చిలక సేమ్ డిజైన్ లో ఇది మనకి చిలక పచ్చ ఉంది, అలానే నావీ బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. కలర్స్ డిజైన్స్ చూసారు కదండి. పళ్ళు బ్లౌజ్ కంప్లీట్ హెవీ ఉంటాయి. కేవలం ప్రైస్ వచ్చేసరికి 499 రూపాయలు మాత్రమే, ఎవరు మిస్ అవ్వకండి. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇది వచ్చేసరికి నారాయణపేట. మనకి ప్లెయిన్ అంటే ఏంటంటే కొంతమంది ఏ డిజైన్ వద్దు అనుకునే వాళ్ళకి ఏంటంటే ఇలాంటి ప్లెయిన్ కాన్సెప్ట్ బాగుంటుంది. ఇందులో
ఇది కూడా కాటన్ కాదండి, పట్టు ఫ్యాబ్రిక్.
అవును, పట్టు మెటీరియల్.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499.
499. చిలక అన్ని కూడా మనకి వచ్చేసరికి ఫ్రెష్ అనమాట, గమనించండి. రాయల్ బ్లూ, చిలక బచ్చ, బాటిల్ గ్రీను, అలానే రత్నావళి షేడు. వీటిల్లో ఏం చూపించినా మనకి ఇప్పుడు ఈ గద్వాల్ స్టైల్ కూడా అంతేనండి, same price.
Same price Gadwal,
Pochampally Gadwal style and sari మీదంతా బుటా వచ్చింది పోచంపల్లి, కిందంతా కూడా గద్వాల్ మనకి వచ్చేసరికి టెంపుల్ బార్డర్ అనమాట.
ప్యూర్ జార్జెట్ అండి ఇది.
అబ్బా సూపర్ ఉంది.
2000 రూపాయలు పైన ఉండే శారీ అండి ఇది. ఇది కూడా ఒక్క పీసే వచ్చింది.
ఓకే,
ఇది కూడా మనకు ఓన్లీ ఫర్ 499.
సింగిల్ పీసేనండి. సో కలర్స్ లేవు, కొంచెం ఎవరు ఆర్డర్ పెట్టింది ఎవరికి తెలియదు. ఇలాంటి వాటికి మాత్రం 2-3 నిమిషాలు అయిపోయిందని చెప్పేస్తాము. అలాంటప్పుడు మాత్రం దయచేసి మెసేజెస్ పెట్టకండి. ఈ పీస్లో వచ్చరికి మనకి డబుల్ అవైలబిలిటీ లేదు. కలరే డిఫరెంట్గా ఉంది. బ్రౌన్ కలర్కి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ మీద అంతా కూడా మనకి వచ్చరికి మీనా బుట్టా వచ్చింది. ఇది కుప్పడం స్టైల్,
ఫోల్డింగ్ కూడా కుప్పడం స్టైల్ ఒకటి, మామూలు స్టైల్ ఒకటి వచ్చింది.
కుప్పడం స్టైల్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో, నైస్. అండ్ అది అలా ఇది ఈజీ పళ్ళు బ్లౌజ్ చూపడానికి మీకు. ఇదిగోండి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇక్కడే ఉంటుంది అనమాట. సో గమనించారు కదా, చాలా బాగుంది.
ఇలా ఉంది. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499 పడుతుంది.
Okay, so next
ఇదిగోండి పళ్ళు, మన బ్లౌజ్ చూపించాను అందుకని ఇది పళ్ళు చూపిస్తున్నాను.
okay collection light weight అనమాట. ఇవన్నీ కూడా ఇంకా ఫ్యాన్సీలు అండి, ఇవన్నీ కూడా వర్కులు అనమాట. ఓపెన్ చేస్తే చాలా డిఫరెంట్ ఉంటాయి ఇవన్నీ కూడా.
ఇది కూడా ఒకే ఒక్క పీస్ చూపిస్తానండి. ఈ డిజైన్లో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే ఓకే,
ఇది మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండి.
కంప్లీట్ బార్డర్ అంతా థ్రెడ్ వర్క్,
మొత్తం శారీ మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వైట్ వస్తుంది. దీనికి కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది.
థ్రెడ్ వర్క్ వస్తుంది.
దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ప్రతి శారీకి కూడాను ఓన్లీ వైట్ కలరే వస్తుంది.
ఓకే, ఇది పీచ్ కలర్ అండి.
ఇట్లా థ్రెడ్ వర్క్.
Okay, lemon yellow butterfly design. ఇందాక మనం కింద చూసింది వచ్చేసరికి పీకాక్ డిజైన్ కదా,
ఇది వచ్చేసి పికాక్ డిజైన్లో పళ్ళు అండి.
ఇది వచ్చేసరికి బటర్ఫ్లై డిజైన్ నేను వేసినవి రెండు కూడా. సో ఇలా కలర్ చార్ట్ అనమాట. అంటే కొంచెం English shadeds, English designs, English colours అండి. యాష్ కలర్ అనమాట. సో అందులోనే వన్ మోర్ వచ్చేసరికి మనకి లక్స్ గ్రీను నేను ఓపెన్ చేస్తున్నది.
బ్లౌజ్ నేను పైన చూపించకపోయానండి. ఇవన్నీ కూడా వైట్ కలర్ బ్లౌజ్లే వస్తాయి.
Lux green, Lux green
ప్రతి శారీ కూడా వైట్ బ్లౌజే వస్తుంది.
అందులోనే ఇది మనకి షేడెడ్ బార్డర్ షేడెడ్ వచ్చిందనమాట. ఇవన్నీ కూడా మనకి
499 మేడం.
ఇవంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట, గమనించండి. కంప్లీట్ థ్రెడ్ వర్క్ వచ్చింది.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్, థ్రెడ్ వర్క్ వస్తాయి, హైకానిక్ క్వాలిటీ వస్తుంది.
ఓకే,
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499.
ఇవి షేడెడ్ అంటే బార్డర్ అనేది మనకి షేడెడ్ ఉంటుంది. అన్నిటికీ బ్లౌజులు చూడండి, బ్లౌజ్ లేకుండా ఏది ఉండదు. అన్నిటికీ వైట్ మీద మనకి వచ్చరికి వర్క్ అయితే వస్తుంది అనమాట. సో చూసారు కదండి, ఇప్పుడు మనం ఇదే ప్రైస్ కానీ వేరే ప్రైస్ కానీ వేరే కలెక్షన్ అనేది చూద్దాము.
ఒక్క పీస్ ఉంది, ఓపెన్ చేస్తున్నా.
ఓకే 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 అండి. సో కలర్స్ అయితే చాలా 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 బాగున్నాయి. Lemon yellow, Lux green, brown colour and ash colour and peach colour and మనకి sea green. And Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని Abhayanjaneya cut pieces అండి. షాప్ నెంబర్ 9A, ఏ బ్లాక్ ఉంటుంది. అండ్ ఫ్యాన్సీలకి కింద పట్టు థ్రెడ్ వరకు అండ్ అంతా కూడా షిబోరి టై అండ్ డై వచ్చిందనమాట. ఇవి కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి 499 రూపాయలు మాత్రమే. మన నెక్స్ట్ కలెక్షన్ ఇప్పటి వరకు 499లో ఫ్యాన్సీ సారీస్, పట్టు సారీస్, అలానే నారాయణపేట ప్యూర్ పట్టు అయితే మనం చూసాం కదా. ఇక్కడ నుంచి మనకి వచ్చరికి మనకి బెనారసీలో ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ అనమాట. డిజైనర్ వారీగానే ఉంటుంది. ఇవి మనకి ప్రైస్ అనేది మారింది. అండ్ యాక్చువల్లీ ఇవి కూడా 499 ఉండే, కానీ ఆఫర్ ప్రైస్లో మీకు 450 రూపీస్ అయితే వస్తుందండి. 449 అనమాట. నావీ బ్లూ అండ్ మనకి ఎంత కూడా కిందంతా కూడా జెరీ బార్డర్, సారీ మీద అంతా కూడా మనకి జెరీ వీవింగ్ అనమాట ఇదంతా కూడా. సో వీటిలో కలర్ చార్ట్ అనేది మీకు చూడండి, pink, navy blue, grey colour, pink colour, అలానే మనకి పింక్ విత్ రామా గ్రీన్, ఇలా కలర్ చార్ట్ అనమాట. రియలీ నైస్ అండి. ఇది కూడా మనకి పళ్ళు బ్లౌజ్ అంతా కూడా మీకు first one of the sari అనేది ఓపెన్ పిక్ చేసి వాటి మీద అయితే వేసాము. అండ్ కలర్ షర్ట్ ఆరెంజ్ బ్లూ భలే ఉందండి, చాలా బాగుంది. ఆల్ కలర్స్ సూపర్ అండి. చిలక పచ్చ పింక్ అనమాట.
దీనిలో 2 డిజైన్స్ వచ్చినాయి, 2 డిజైన్స్ మిక్స్ చేసి చూపించాము.
2 డిజైన్స్. అవునవును, కలెక్షన్ మాత్రం నైస్ అండి. పట్టు శారీస్ ఇవి మనకి అమ్మవారి
అలా పెట్టాలి అనుకుంటే మీకు చాలా బాగుంటుంది, ఎందుకంటే ఫ్రెష్ పీసెస్ కాబట్టి.
అవునవును, ఈ కలెక్షన్ చాలా బాగుంటుంది.
449.
449 రూపీస్.
నెక్స్ట్ ఐటమ్ దగ్గరికి వెళ్దాం.
ఓకే అండి. ఓకే, తీయండి pink colour, yellow with pink. And one more collection అనేది ఒకసారి ఓపెన్ పిక్ మళ్ళీ చేస్తున్నాం చూడండి. సో గమనించారు కదా పళ్ళు.
ఎంత హైలైట్గా ఉంటుంది అనేది ఏదైనా అమ్మవారికి ఇవ్వాలన్నా కూడాను.
రియల్లీ అవును, బ్లౌజ్
బ్లౌజ్ రన్నింగ్ శారీ,
సారీ మొత్తం. ఇందులోనే ఇంకొక colour orange with navy blue colour.
ఆరెంజ్కి Lux green.
ఓకేనా. మన next collection light weight digital పట్టు సారీస్ అండి. అండ్ మనకంతా కూడా కలర్ఫుల్ గా ఉంది. అండ్ మనకి వైలెట్ మీద ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. ఇలా మనకి స్క్వేర్ చెక్స్ లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్ ప్రింట్స్ అనమాట. బార్డర్ అంతా కూడా మనకి పట్టు బార్డర్ అయితే వస్తుంది. అండ్ కంప్లీట్ గా కాంట్రాస్ట్. ఇది మనకి బ్లౌజ్ చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా చూడండి,
సారీ డిజైన్ కంప్లీట్ గా.
ఇది శారీ అన్నమాట.
అండ్ వైలెట్ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ వీటిలో కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ సేమ్ కలర్ మీకు 2 పీసెస్ ఉన్నాయి. అలానే బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి డార్క్ కనకాంబరం షేడ్ అండి. అలానే మనకి వచ్చరికి డార్క్ మనకి మిర్చి రెడ్ కలర్ కి మనకి mustard with green colour combination, bottle green colour with మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇది వచ్చేసరికి మనకి బ్రౌన్ షేడ్కి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. ప్రతి కలరు మీ ముందే ఉంది. అండ్ ప్రతి కలరు మీకు హోల్డ్ క్యాప్చర్ అవుతుంది కాబట్టి మీరు ఫుల్ పిక్స్ పెట్టండి. ఇది మనకి ఫ్లవర్ వీవింగ్ అయితే వచ్చిందనమాట.
సో ఇవి ఎంత పడతాయండి డిజిటల్ పట్టులు?
ఓన్లీ 549 మేడం. ఇవన్నీ కూడా మార్కెట్ ప్రైస్ 1500 దాకా ఉంది.
549 ఓన్లీ.
మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 549.
లైట్ వెయిట్గా ఉందండి, రియల్లీ లైట్ వెయిట్గా ఉంది, చాలా చాలా లైట్ వెయిట్గా ఉందండి. పళ్ళు బ్లౌజ్ చూసారు కదా, పళ్ళు హెవీగా ఉంది. బ్లౌజ్ కూడా మనకి వచ్చరికి చిన్న చిన్న designer wear blouse and digitals తోనే వచ్చిందనమాట. లైట్ వెయిట్ కానీ కట్టుకుంటే మాత్రం గ్రాండ్గా ఉంటుంది. 549.
549.
ఓకే అండి, మరొక డిజైన్లోకి వెళ్దాం, మరొక ప్రైస్లోకి వెళ్దాము. వీడియోలో మన next collection mirror work saris digital. అంటే మనకి వచ్చేసరికి అంతా కూడా ఒరిజినల్ మిర్రర్ వర్క్ వస్తుంది, షేడెడ్ అండి. ఇవన్నీ కూడా కలర్స్ తెలుసు, ఇవందరికీ డిజైన్స్ తెలుసు అనమాట. అంటే మనం ఇంకా పెద్దగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయనవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి
ఇది మార్కెట్ ప్రైస్ 1500 పైన ఉందండి.
అవును, రియల్లీ
విత్ బాక్స్ వస్తుంది. నా దగ్గర ఓన్లీ బాక్స్ అసలు బ్లౌజ్ చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చిందో.
ఓకే. హ్యాండ్స్కి అండ్ బ్యాక్ నెక్కి డిజైన్ చూడండి. అండ్ లీస్ట్ అంటే 1000 బిలో కూడా ఎక్కడా లేదండి, 1000 వరకు అయితే ఉంది గ్యారంటీ. 999 వరకు పెట్టారనమాట. మనం ఒక ప్రైస్ చెప్తాము, రియల్లీ మీరైతే ఆశ్చర్యపోతారు.
దీంట్లో ఓన్లీ 2 కలర్సే వస్తాయండి.
బచ్చల పండు అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇంతే అనమాట. ఈ 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. మన ప్రైస్ స్పెషల్ ప్రైస్ వచ్చేసరికి కేవలం 649 రూపాయలు మాత్రమే, అస్సలు మిస్ అవ్వకండి. అండ్ ఇదే ప్రైస్లో ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా మనం చూద్దాము. సో ఇది కూడా మీకు వచ్చేసరికి ఇవి Work blouse అనమాట.
1 గ్రామ్ పట్టులో work blouse concept.
ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, అంతా కూడా డిజైన్ ఎంత బాగుందో. అలానే ఇక్కడ కూడా చూడండి, పర్పుల్ విత్ మనకి గ్రీన్ కలర్ అనమాట.
ఇది వచ్చేసి కుబేరా డిజిటల్.
649 కుబేరా డిజిటల్ పట్టు. అండ్ మనకి ఇది కూడా 999 వరకు ఉందండి. కానీ మన ప్రైస్ వచ్చేసరికి కేవలం 649. మంచి mango yellow orange colour combination, అలానే అరిటాకు గ్రీన్ అండి. సో ఈ కలర్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. కనకాంబరం అండ్ కనకాంబరం కలర్ చాలా బాగుంది. ఇది పళ్ళు కూడా చూపిద్దామండి. కేవలం 649.
ఇదిగోండి ఇట్లా
సో 649 రూపీస్ మాత్రమే.
పళ్ళు, Running sari,
Okay, really nice blouse.
Blouse అండి.
Okay అండి.
ఇట్లా ఇవన్నీ కూడా 649. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతాం.
మరొక డిజైన్, మరొక ప్రైస్. ఇక్కడ మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి వచ్చేసరికి కంప్లీట్ డోలా పట్టులో మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ మనకి పిచ్చివాయు పటోలా డిజైన్ వస్తుంది, కౌ ప్యాటర్న్. అండ్ మనకి కిందంతా కూడా పైథానీ బార్డర్ అయితే వస్తుంది. అండ్ మనం పళ్ళు బ్లౌజ్ కూడా ఒకసారి అయితే చూద్దాము. పళ్ళు అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ అనమాట.
ఇది వచ్చి బ్లౌజ్.
అండ్
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి.
ఫ్రెష్
ఇట్లా మీకు ఈ కలర్లో ఎన్ని శారీస్ కావాలి అన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి.
ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఒక 50 కావాలి, 100 కావాలన్నా కూడా ఇస్తానండి.
Same colour.
ఇదిగోండి శాంపిల్ ఒక 20 చూపిస్తున్నాను.
Okay.
మీకు ఎన్ని కావాలన్నా ఉంటాయి. వాటిలో కలర్స్ కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయండి.
సో యాక్చువల్లీ మన దగ్గర పర్పులే కాదు, పర్పుల్ కాకుండా ఇదే డిజైన్లో కౌ డిజైన్లో మనకు వచ్చేసరికి వేరే కలర్స్ అనమాట. ఆరెంజ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి yellow colour chart, lemon yellow colour, గంధం కలరు.
ఇదంతే.
ఇదిగోండి, దీంట్లో flowers design,
Okay, and one more design. So ఇది కూడా డిజైన్ అయితే గమనించండి. బ్లూ కలర్ కి మనకి వచ్చేసరికి డార్క్ మనకి వైన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఫ్లవర్ డిజైన్ కిందంతా బార్డర్ అయితే గమనించండి, డిజిటల్ ఫ్లవర్ లాగా వచ్చింది. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ పటోలా అండ్ మనకి డోలా మెటీరియల్స్ అనమాట. Emerald green, royal blue colour and మనకి పింక్ కలర్ అండ్ మనకి మెరూన్ రెడ్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇవన్నీ కూడా సేమ్ డిజైన్, ఆల్మోస్ట్ ఒక 4 కలర్స్ వచ్చినాయి, మళ్ళీ వాటిలో డిజైన్స్ అనేది మారినాయి అనమాట. అండ్ ఇందులోనే ఓకే ఓకే, ఇది థర్డ్ డిజైన్ అండి, Third design.
థర్డ్ డిజైన్. దీంట్లో ఈ 3 designs availability అండి.
Okay, yellow pink, అలానే మనకి bottle green, red, okay
ఇట్లా ఇవన్నీ వీటికి కూడా అన్ని with photo సహా వస్తాయి. ఇట్లా fresh designs ఇవన్నీ.
navy blue and మనకి వచ్చరికి పింక్ కలర్ కాంబినేషన్ ఇలా అనమాట. ఇది కూడా మనకి వచ్చరికి న్యూ కలర్ అనే చెప్పాలి.
ఇది మరొక డిజైన్, ఈ డిజైన్లో single colour.
Okay, single colour only. Sapota షేడ్కి bottle green అనమాట.
ఇవన్నీ కూడా 349 అండి, plus shipping is additional.
349 only.
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం.
Okay, sure అండి. Next collection cotton saris collection అండి. విత్ బ్లౌజ్ 299. మనము లాస్ట్ టైం చెప్పిన ప్రైజు అండ్ లాస్ట్ టైం అలానే మనమైతే మెయింటైన్ చేసాము. అండ్ ఇప్పుడు కూడా ఆఫర్ అనేది అయిపోయినా కూడా మనకు వచ్చేసరికి సేమ్ అండి. సారీ విత్ బ్లౌజ్ అనేది మీకు 299 రూపీస్ మాత్రమే. ఎవ్రీ సారీ ఇలా కవర్లో ఉంటుంది, కానీ అయితే మీకు క్లారిటీ ఉందా?
క్లారిటీగా ఉంది.
ఓకే ఓకే.
ఓకే,
మస్టర్డ్ with మనకి వచ్చేసరికి orange colour combination, same piece అండి.
ఇట్లా కొన్ని శారీస్ మీకు డబల్స్ త్రిబుల్ కావాలన్నా ఉన్నాయి.
కొన్ని మాత్రమే కాటన్లో కూడా ఎవరికైనా సేమ్ కలర్ కట్టుకోవాలంటే సరిపోతుంది.
ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్.
ఈ బ్లాక్ విత్ మనకి వచ్చరికి బ్లూ కలర్ కాంబినేషన్ కూడా కొన్ని అగైన్ అగైన్ పీసెస్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది కూడా మనకి వచ్చరికి యాష్కి emerald green and pink with navy blue colour అండి. అన్నిటికీ సారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. వన్ ఆఫ్ the సారీకి మీకు బ్లౌజ్ అనేది కూడా చూపిస్తాము. కేవలం 299 రూపాయలు మాత్రమే. అండ్ హోల్సేల్ అయినా రిటైల్ అయినా సేమ్ ప్రైస్ అండి. ఇంకా మీకు ఎవరైనా
ఈ కాటన్లో మళ్ళీ స్పెషల్ డిస్కౌంట్స్ ఏముండవు మీరు 10,000 పర్చేసింగ్లో కాటన్ శారీస్ వచ్చినా కూడా డిస్కౌంట్ అనేది రాదు.
ఓకే,
కాటన్ శారీస్కి no any discount, net price.
Cement colour మనకి వచ్చేసరికి అంతా కూడా షేడెడ్ వచ్చిందనమాట, చాలా బాగుంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి బ్లాక్ విత్ మనకి red with black colour and brick ఆరెంజ్కి మనకి వైలెట్ అండ్ ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనకి వచ్చేసరికి ఇది పెద్ద ఫోల్డింగ్ ఉంది. పింక్ కలర్ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి book fold, shibori patterns, batik designs, లబ్ధి.
ఇక్కడ నుంచి అన్ని కూడా బుక్ ఫోల్డ్ అండి. ఇది లబ్ధి బ్రాండ్. లబ్ధి బ్రాండ్ మనం లాస్ట్ టైం మనం 349లో సేల్ చేసాము.
ఓకే,
ఇప్పుడు అవి కూడా మనకు ఓన్లీ 299లోనే వచ్చేస్తున్నాయి.
కేవలం విత్ బ్లౌజు లబ్ధి కాటన్ 299 రూపాయలు మాత్రమే. అండ్ మనకి
ఇట్లా లఖానీ కాటన్ కూడా మిక్స్ ఉన్నాయి కొన్ని.
లఖానీ కూడా
లఖానీ ఉన్నా, లబ్ధి ఉన్నా, కోమల్ ఉన్నా, ఏ బ్రాండ్ అయినా సరే ప్రైస్ ఒకటే.
ఏ బ్రాండ్ ఉన్నా సేమ్ ప్రైస్.
కేవలం 299 రూపాయలు మాత్రమే. అండ్ గుంటూరు వైష్ణవి ఓకే అండి.
ఇవన్నీ కూడా ఈ స్టాక్ అవైలబిలిటీ ఉన్నంత వరకు మాత్రమే.
హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్, షాప్ నెంబర్ 9A. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. ఇదిగోండి, సారీ విత్ బ్లౌజు. అన్నిటికీ మీకు బ్లౌజ్ అనేది ఇలా అవైలబిలిటీలో ఉంటుంది, గమనించండి. హ్యాండ్స్ బార్డర్ అనమాట. ఓకే, మస్టర్డ్ విత్ మనకి వచ్చరికి రామా గ్రీన్, అలానే నెక్స్ట్ వచ్చరికి మనకి ఎల్లో విత్ మెరూన్ రెడ్ అనమాట. సో ఈ రోజుకి కలెక్షన్ ఇదండి. అండ్ వీడియోలో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు వీడియోని అయితే స్కిప్ చేయకండి. అలానే వీడియోని కొంచెం చిన్నగా చూడండి, లైక్ యాడ్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ అయితే చేయండి. ఎవరైతే 10,000 అనేది వీడియోలో బై చేస్తారో, బిల్ చేస్తారో, వారికి వచ్చేసరికి వారు చేసిన బిల్లు నుంచి ఇంకా 5% అమౌంట్ అయితే తగ్గుతుంది, గమనించండి. ఎవ్రీ సండే మీకు షాప్ ఓపెన్లోనే ఉంటుంది. ఇంక్లూడ్ మీకు ఫెస్టివల్స్ రోజు కూడా షాప్స్ అయితే అభయ ఆంజనేయ అయితే ఓపెన్లోనే ఉంటుంది, గమనించండి. సో ఉగాది కూడా ఓపెన్లోనే ఉంటుంది కదండి?
ఉగాది అయిపోయింది, శ్రీరామనవమి రోజు.
శ్రీరామనవమి.
శ్రీరామనవమి, ఉగాది అనుకుంటున్నాను.
శ్రీరామనవమి రోజు షాప్ ఓపెన్ లో ఉంటుంది. మనకి ఆ రోజున స్పెషల్ వీడియో కూడా రిలీజ్ అవుతుంది.
ఓపెన్లోనే ఉంటుంది. ఓ, స్పెషల్ వీడియో కూడా.
ఈ రోజు ఐటమ్స్ అన్ని కూడా మనకి చూపించిన ఫ్రెష్ శారీస్ అండి. ఈ రోజు చూపించిన వాటిలో నో ఎనీ డిఫెక్ట్స్.
అవును. సో మరొక నెక్స్ట్ వీడియోతో చాలా త్వరగా మీ ముందుకు వస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్.
బాయ్.